హాయ్ అండి, నమస్తే. Welcome to Ratnam Real Estate. ఈరోజు మరో ఎక్సలెంట్ ల్యాండ్ తోటి మీ ముందుకు వస్తున్నానండి. ఇప్పుడు మీరు చూస్తున్న ల్యాండ్ వచ్చేసరికి మొత్తం ఐదు ఎకరాల విస్తీర్ణం గల భూమి. ఈ ఐదు ఎకరాల పొలం తారు రోడ్డు ఆనుకొని ఉంటుందండి. అది కూడా పొదిలి దర్శి హైవేలో నుంచి కేవలం ఒకటి బావు కిలోమీటర్ డిస్టెన్స్లో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. నేల మొత్తం కూడా మంచి ఎర్రటి నేల, మీరు వీడియోలో చూసే విధంగానే ఉంటుంది. పొలం మొత్తం కూడా నాలుగు వైపులు చదునుగా స్క్వేర్ బిట్ అండి. పొలం చుట్టూరు ఫెన్సింగ్ స్టోన్స్ వేస్తున్నారు, ఎటువంటి తీగ అయితే లేదు. ఇక ఈ ల్యాండ్ ఫ్లాట్స్కి, ఫామ్ ల్యాండ్స్కి మంచి అనువైన నేల అండి. ధర చూస్తే మీకు తక్కువ ధరలో ఉంది. యాక్చువల్గా ఈ ఏరియాలో ఇరవై లక్షల దాకా చెబుతున్నారు. ఈ ల్యాండ్ అయితే మనకి పదహారు లక్షలకే వస్తుంది. ప్రైస్ అయితే నెగోషియబుల్ అండి. ఈ ల్యాండ్ మీకు నచ్చినట్లయితే స్క్రీన్ మీద కనిపిస్తున్న నంబర్కి ఫోన్ చేసి మిగిలిన వివరాలు అడిగి తెలుసుకోండి. ఇక డిస్టెన్స్ పరంగా చూస్తే గుంటూరు నుంచి నూట ముప్పై, విజయవాడ నుంచి నూట అరవై ఐదు కిలోమీటర్ దూరంలో ఈ ల్యాండ్ అయితే మనకి అందుబాటులో ఉంది. Thank you.